Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కస్టమర్ కోసం నేను ప్రిపేర్ చేసిన ఇంకొక ముఖ్యమైన సూపర్ హెయిర్ మాస్క్ మీకు చేసి చూపిస్తున్నాను. ఈ హెయిర్ మాస్క్ అనేది మన జుట్టుకు ఎఫెక్టివ్గా పనిచేసి డాండ్రఫ్ని తగ్గించి జుట్టుని ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. దానికి ముఖ్యంగా మనకు కావాల్సింది ఓట్స్. ఓట్స్లో ఉన్న ఎన్నో పోషకాలు మన స్కిన్కి, మన హెల్త్కి, అలాగే మన హెయిర్కి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మన హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేస్తాయి. హెయిర్ ఫాలిక్స్ని స్ట్రాంగ్ చేసి జుట్టు రాలడాన్ని తగ్గించడానికి ఓట్స్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. డ్యామేజ్డ్ హెయిర్ని రిపేర్ చేయడానికి ఈ మాస్క్ అనేది మనకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ ఓట్స్లో మనము కొబ్బరి పాలను యాడ్ చేసుకుందాము. కొబ్బరి పాలు మన హెయిర్కి డీప్ కండిషన్లా పనిచేస్తాయి. హెయిర్ని స్మూత్గా, షైనీగా చేయడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఈ ఓట్స్లో తగినన్ని కోకోనట్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఓట్స్ వల్ల డ్యామేజ్ అయిన హెయిర్ అనేది రిపేర్ అవుతుంది. డాండ్రఫ్ని తగ్గించడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ ఓట్స్ మాస్క్ అనేది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఇందులో మనము ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. అది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె వల్ల హెయిర్ అనేది సాఫ్ట్గా తయారవుతుంది. హెయిర్కి కావాల్సిన మాయిశ్చర్ అందుతుంది. జుట్టు పొడిబారకుండా ఉండడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో మనము ఆముదం కూడా 1 స్పూన్ యాడ్ చేసుకుందాము. ఆముదం వల్ల జుట్టు నల్లగా అవుతుంది. మన హెయిర్ డ్రై కాకుండా కాపాడడానికి, అలాగే మన స్కాల్ఫ్ని హెల్తీగా ఉంచడానికి, అలాగే healthy hair అనేది గ్రో అవ్వడానికి ఆముదం అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనము బాగా మిక్స్ చేసుకొని మన హెయిర్ రూట్స్కి, మన హెయిర్ మొత్తానికి అప్లై చేసుకొని ఒక 20 నిమిషాల తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే జుట్టు బలంగా పెరుగుతుంది, డాండ్రఫ్ వంటి సమస్యలు తగ్గుతాయి, హెయిర్ అనేది సిల్కీగా సాఫ్ట్గా తయారవుతుంది.